బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి మహిమ కలుగునుగాక. మొట్టమొదటి కార్యం మొదటి రాజుల గ్రంథం ఎనిమిదవ అధ్యాయం యాభై ఆరో వచనం. ఎట్లనగా తాను చేసిన వాగ్దానం అంతటిని బట్టి ఇశ్రాయేలులకు తన సేవకులకు నెమ్మది దయచేసిన యెహోవాకు స్తోత్రము కలిగియుండునుగాక. తన దాసుడైన మోషే ద్వారా ఆయన చేసిన శుభ వాగ్దానములో ఒక్క మాట అయినను తప్పిపోయినది కాదు అని అంటూ ఉన్నాడు. దేవుడు ఈ శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. మొట్టమొదట ఏం కలిగి ఉన్నారు వారు? ఆ ఎడతెగని ప్రార్థనలో ఏ ప్రార్థన చేస్తున్నారు? స్తోత్ర ప్రార్థన చేస్తున్నారు. ఇక్కడ ఏమన్నారు? యెహోవాకు స్తోత్రము కలిగి ఉండునుగాక అని ప్రారంభిస్తున్నారు. యెహోవాకు స్తోత్రము కలిగి ఉండునుగాక, స్తుతి కలిగి ఉండునుగాక, యెహోవా నామమునకు మహిమ కలుగునుగాక, యెహోవా నామం పరిశుద్ధపరచబడునుగాక అని దేవునికి స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నారు. ఈ మాట మనం జాగ్రత్తగా పరిశీలిస్తే కింద మాట కూడా చూడండి. కింద యాభై ఏడవ వచనంలో, కాబట్టి మన దేవుడైన యెహోవా మనలను వదలకను విడువకను మన పితరులకు తోడుగా ఉన్నట్లు మనకును తోడుగా ఉండి తన మార్గములన్నిటినీ అనుసరించి నడుచుకొనున్నట్లుగాను తాను మన పితరులకు ఇచ్చిన ఆజ్ఞలను, కట్టడలను, విధులను చేసుకొనున్నట్లుగాను మన హృదయములను తన తట్టు త్రిప్పునుగాక అని అంటూ ఉన్నారు. దేవునికి స్తోత్రము చెల్లించాలన్నా, స్తుతి చెల్లించాలన్నా, కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలన్నా, దేవునికి వందనాలు చెప్పాలన్నా కూడా మన హృదయం ఎవరి వైపు తిరగాలి చెప్పండి? దేవుని వైపు మన హృదయం తిరిగినప్పుడే ఇవన్నీ మనం చేయటానికి ఆస్కారం ఉంటుంది. భక్తులను ఎవరినైనా జ్ఞాపకం చేసుకోండి. ముందు దేవుణ్ణి ఏం చేస్తూ ఉన్నారు? స్తుతిస్తూ ఉన్నారు. భక్తుల్ని ఎవరిని జ్ఞాపకం చేసుకున్న దేవుణ్ణి వారు స్తుతిస్తూ ఉన్నారు. దేవుని యొక్క గొప్పతనాన్ని జ్ఞాపకం చేసుకుంటారు. మనం కూడా అనేక మార్లు ప్రార్థనలో చేరిన తర్వాత ఏం చేస్తాం చెప్పండి? దేవునికి స్తుతులు చెల్లిస్తాం. పరలోక పట్టణంలో కూడా ఏం చేస్తున్నారు దేవదూతలు? సైన్యములకు అధిపతి యెహోవా పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని మానక దేవునికి స్తుతులు చెల్లిస్తూ ఉన్నారు. సమస్త ఘనత మహిమ ప్రభావములు నీకే చెల్లునుగాక, చెందునుగాక అని వారు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నారు. దేవుని సన్నిధిలో చేరినటువంటి దేవుని బిడలమైన మనమందరము ప్రార్థన ప్రారంభంలో దేవునికి స్తుతించి, కీర్తించి, కొనియాడి, ఆయన నామాన్ని పూజించి, ఆయన నామాన్ని గొప్ప చేసి దేవునికి స్తుతులు చెల్లించవలసినది. ఇది అయిపోయిన తర్వాత మనము ప్రార్థనలోనికి వెళ్ళడానికి గొప్ప అవకాశం. ఈ స్తుతి ప్రార్థన లేక స్తోత్ర ప్రార్థన, కృతజ్ఞతాస్తుతులు చెల్లించే ప్రార్థన వలన దేవుణ్ణి మనం ఏం చేసినట్టు అంటే పైన సింహాసనం మీద, స్తుతుల సింహాసనం మీద దేవుణ్ణి కూర్చుండబెట్టినట్టు. స్తుతుల సింహాసనం మీద దేవుణ్ణి కూర్చుండబెట్టిన తర్వాత దేవుడు మన ప్రార్థన కూడా సంతోషంగా ఆలకించటానికి దేవుడు ఇష్టపడతాడంట. దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని సన్నిధిలో స్తుతులు, స్తోత్రములు, కృతజ్ఞతాస్తుతులు ఇవన్నీ అయిపోయిన తర్వాత నెక్స్ట్ మనం చేయాల్సినటువంటి ప్రార్థన చూడండి. ఆది కాండం ముప్పై రెండవ అధ్యాయం ఇరవై ఆరు వచనం. ఆయన తెల్లవారుచున్నది గనుక నన్ను పోనిమ్మనగా అతడు నీవు నన్ను ఆశీర్వదించితేనే కాని నేను నిన్ను పోనీయననెను. ఆయన నీ పేరేమని అడుగుగా అతడు యాకోబని చెప్పెను. యాకోబు అంటే అర్థం ఏం చెప్పండి? మోసగాడు. అనగా మనం ప్రార్థన చేసేటప్పుడు మనం ఏమై ఉన్నామో ఆ సంగతి దేవునికి చెప్పాలి. మనం ఏమై ఉన్నామో అంటే యాకోబు ఏం చేస్తున్నాడు ఇప్పుడు? నేను మోసగాన్నయ్యా అని క్లియర్గా చెప్తున్నాడు. అంతకుముందు యాకోబు పేరు దేవుని తెలుసా తెలియదా? తెలుసు కదా. కానీ ఏమంటున్నాడు? నీ పేరు ఏం పేరో చెప్పమని అడుగుతూ ఉన్నాడు. ఈ మాట అడగగానే దేవుని సన్నిధిలో యాకోబు నా పేరు యాకోబయ్యా అని ఒప్పుకుంటున్నాడు. నేను ఎలాంటి మోసగానంటే తండ్రిని మోస మోసం చేసి వచ్చాను, అన్నను మోసం చేసి వచ్చాను, అలాంటి మోసగాన్నయ్యా నేను, నా పేరు యాకోబు అని చెప్తూ ఉన్నాడు. ఇప్పుడు నీవు నన్ను ఆశీర్వదించాలి. ఆశీర్వాదం ఎందుకు ఆయన కోరుకుంటూ ఉన్నాడు అని అంటే, ముందేమో నేను మోసగాన్నని చెప్తున్నాడు, రెండవది ఏంటి? నీవు నన్ను ఆశీర్వదించాలి. అనగా మనం తప్పును ఒప్పుకోవాలి, తర్వాత మనకేం కావాలో దేవుణ్ణి అడగాలి. ఏశావు నుండి తప్పించబడ్డమే గొప్ప ఆశీర్వాదం ఆయనకు. ఏశావు ప్రాణం తీస్తానని వెంటబడుతూ ఉన్నాడు కాబట్టి అప్పటికి ఆశీర్వాదం ఉందా లేదా? ఆశీర్వాదం అంటే ఏంది? ఇల్లు, పొలాలు, స్థలాలు, గొర్రెలు, మేకలు, ఎద్దులు, ఒంటెలు, అమౌంటు, ఇవన్నీ కదా, పిల్లలు, భార్య, ఇవన్నీ కదా ఆశీర్వాదం అంటే. అప్పటికి యాకోబుకు ఉన్నాయా లేదా? అన్నీ ఉన్నాయి. అయినా కూడా ఏమంటున్నాడు ఇప్పుడు? నీవు నన్ను ఆశీర్వదిస్తేనే నేను నిన్ను విడిచిపెట్టేది అంటున్నాడు. అక్కడ యాకోబు అని తప్పు ఒప్పుకుంటూ ఉన్నాడు, ఇక్కడేమో తప్పకుండా నీవు నన్ను ఆశీర్వదించాలని కోరుకుంటున్నాడు. అనగా ప్రాణాపాయ స్థితిలో ఉన్నాడు, ప్రాణం పోయే స్థితిలో ఉన్నాడు. అందుకని దేవుని ఎదుట ఏశావు చేతిలో నుండి నన్ను తప్పించి నీ ఆశీర్వాదం నాకు ఇవ్వమని కోరుకుంటూ ఉన్నాడు. ఈ అలజడి, ఈ భయము నా హృదయంలో నుండి తీసివేసి నాకు సమాధానం అనుగ్రహించు. మా అన్నతో, నా కుటుంబ సభ్యులతో నాకు సమాధానం అనుగ్రహించి నన్ను ఆశీర్వదించమని కోరుకుంటూ ఉన్నాడు. మనం ప్రార్థన చేయనప్పుడు దేవుని సన్నిధిలో తప్పులు ఒప్పుకొని యాకోబు వలె, నేను యాకోబుననే ఆయన ఒప్పుకున్నట్టుగా మనముకు మన హృదయంలో ఉన్నటువంటి పాపమేదో శాపమేదో దాన్ని ఒప్పుకుంటూ మన అవసరత దేవునికి చెప్పవలసి ఉన్నదని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. ఇంకొక మాట చదువుకుందాం చూడండి. హోషేయ గ్రంథం పన్నెండవ అధ్యాయం మూడు నాలుగు వచనాలు యాకోబును గురించి తేటగా అక్కడ దేవుడు తెలియజేస్తున్నాడు. తల్లి గర్భమందు యాకోబు తన సహోదరుని మడిమెను పట్టుకొనెను. మగసిరి గల వాడై అతడు దేవునితో పోరాడెను. అతడు దూతతో పోరాడి జయమొందెను. అతడు కన్నీరు విడిచి అతని బతిమాలెను. బేతేలులో ఆయన అతనికి ప్రత్యక్షమాయెను. అక్కడ ఆయన మన మనతో మాటలాడెను అంటూ ఉన్నాడు. దేవుని సన్నిధిలో రాత్రంతా ప్రార్థన చేసినందుకు దేవుడు ఏమయ్యాడు చెప్పండి? ప్రత్యక్షమయ్యాడు దేవుడు. దూతతో పోరాడి జయముందనని వ్రాయబడింది. రోజు యాకోబు రాత్రంతా మేల్కుంటే రాత్రంతా ప్రార్థన చేసి మగసిరి గలవాడై అని వ్రాయబడింది. దేవుని సన్నిధిలో ప్రార్థన చేయని వారు, దేవుని సన్నిధిలో కనిపెట్టని వారందరినీ కూడా దేవుడు మగసిరి లేని వారిగా పోలుస్తూ ఉన్నాడు. మగసిరి గలవాడై దేవునితో పోరాడి కన్నీరు విడిచి జయం పొందినట్లు యాకోబును గుర్చి దేవుడు మాట్లాడుతున్నాడు. దేవుని సన్నిధిలో యాకోబు ఒక్క రాత్రి ప్రార్థన చేసి దేవుని యొక్క ప్రత్యక్షతను, అలాగే కావలసినటువంటి ఆశీర్వాదాన్ని, ఒప్పుకోవాల్సినటువంటి పొరపాట్లను సమస్తాన్ని ఒక్క రాత్రిలోనే ముగించాడా లేదా? ముగించేసిండు కదా. మనం ఎన్ని రోజులు ఉంటున్నాం దేవుని సన్నిధిలో? అందుకని ఇక్కడ ఏమని రాయబడింది? ఆయన పోరాడి దేవునితో గెలిచాడంట. ప్రియులారా, దేవుని సన్నిధిలో ప్రార్థన చేశామంటే చేశామన్నట్టు కాకుండా మన హృదయంలో నిశ్చయత. యాకోబు ప్రార్థన చేసేటప్పుడు ఏమని నిశ్చయం చేసుకుని అందరిని పంపించేశాడు చెప్పండి? పిల్లలుంటే అభ్యంతరమేమో, భార్యలుంటే అభ్యంతరమేమో, పనివారుంటే అభ్యంతరమేమో, గొర్రెలు ఇవన్నీ సామాగ్రి అంతా ఉంటే అభ్యంతరమేమో, మొత్తాన్ని ఏం చేసిండు? తోలివేసి ఒంటరిగా ఒక్కడే మిగిలిపోయి తన అంతరంగంలో పాపము దేవుని ఎదుట ఒప్పుకోవాలనుకున్నాడు. కావలసినటువంటి ఆశీర్వాదం నిశ్చయముగా ఈరోజు నేను పొందాలని నిశ్చయించుకొని నిలువబన్నాడు. అందుకనే దేవుని యొక్క ఆశీర్వాదాన్ని ఆయన నిశ్చయముగా అనుభవించినట్లు వ్రాయబడింది.